100% జాబ్ గ్యారంటీతో ISTM Business School admissions open.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్లో టీటీడీ చైర్మన్గా ఎవరు ఉండబోతున్నారనేటువంటి చర్చ ఇప్పుడు కొనసాగుతుంది. అనేక మంది ఆశావాహులు ఉన్నప్పటికీ అందులో ప్రధానంగా అశోక్ గజపతిరాజు పేరు వినపడుతుంది. నిజంగానే అశోక్ గజపతిరాజు గారికి టీటీడీ చైర్మన్ పదవి ఇస్తున్నారా? దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే. సో చాలామంది ఆశావాహులు ఉన్నారు టీటీడీ చైర్మన్ రేసులో, కానీ అందులో ప్రధానంగా ఇప్పుడు వినిపిస్తున్నటువంటి పేరు అశోక్ గజపతిరాజు.
నమస్తే.
సో ఆయననే నియమించేటువంటి అవకాశం ఉందా? ఎలాంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది chandrababu గారు?
అంటే టీటీడీ చైర్మన్ పొజిషన్ అనేది అది ఒక ప్రాసెస్లో భాగంగా జరిగేటువంటి అంశం. అయితే ఇక్కడ టీటీడీ ప్రక్షాళన అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఎందుకంటే ఆయన మొదటి ప్రక్షాళన ఇక్కడి నుంచే మొదలు పెడుతున్నాను, తిరుమలకి వెళ్ళి తిరుమల నుంచే ప్రారంభించారు.
అవును, అక్కడ
దానికి తగ్గట్టుగా కొన్ని చర్యలు కూడా తీసుకుంటున్నారు. మనం కొన్ని విషయాలు గమనిస్తే ఇమీడియట్గా ఈవోని అపాయింట్ చేయడము, శ్యామలరావు గారిని అక్కడ స్పెషల్గా అపాయింట్ చేయడము, ఆల్రెడీ జేఈఓగా ఈఓగా బాధ్యతలు నిర్వహించినటువంటి ధర్మారెడ్డి వెళ్ళిపోవడము. సో ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అధికారులకి, అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి అందరికి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. లాస్ట్ వీక్లోనే ఒక శుక్ర శనివారాల్లోనే 113 మంది ఉద్యోగులు రాజీనామాలు చేశారు. టీటీడీలో వివిధ రకాల హోదాల్లో పనిచేస్తున్నటువంటి 113 మంది రాజీనామాలు చేశారు. జేఈఓ పొజిషన్స్లో ఉన్న 5 పోస్టులు ఇప్పుడు ఖాళీ అయినాయి. ప్లస్ ఇంకొక సమస్య ఏంటంటే టీటీడీలో గత 5 ఏళ్లలో రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించలేదు అనేటువంటిది చాలా తీవ్రమైనటువంటి విమర్శగా వినిపిస్తుంది. రూల్ ఆఫ్ రిజర్వేషన్ నేపథ్యం ఒకటి, తర్వాత అన్య మతస్థులకి కీలకమైనటువంటి బాధ్యతలు ఇవ్వడం, ఈ రెండింటిపైన కూడా ఇప్పుడు కొత్త ఈవో ఫోకస్ పెట్టారు.
అవును.
ఆల్రెడీ భక్తులకు వస్తున్నటువంటి సౌకర్యాలు, జరుగుతున్నటువంటి సేవలు, సర్వీసెస్ వీటిపైన దృష్టి పెట్టి ఎప్పటికప్పుడు దానికి దిశానిర్దేశం చేస్తూనే మనం చూస్తే కనుక ఆన్లైన్లో చేసేటువంటి విధానం కేవలం 2500 టికెట్లు మాత్రమే భక్తులకు ఇచ్చేటువంటి పరిస్థితి ఉండేది, దాన్ని 5000కు పెంచారు. అలాగే స్కానింగ్ సిస్టమ్, కాలిబాటను వెళ్ళేటువంటి వాళ్ళందరికీ కూడా స్కానింగ్ సిస్టమ్ని ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేశారు. ఒకవేళ ఆ టికెట్లు తీసుకుని దాన్ని వేరే మార్గంలో విక్రయించేటువంటి అవకాశం లేకుండా 1200 మెట్టు దగ్గర స్కానింగ్ చేయడం, ఇట్లాంటి కొన్ని ఇంప్లిమెంట్ చేయడం మొదలుపెట్టారు.
అవును.
సో దీనివల్ల ఏంటంటే దళారీ వ్యవస్థను చాలా వరకు నివారించేటువంటి అవకాశం ఉంటుంది. తిరుమల అనేది ఒక పవిత్ర క్షేత్రం, ప్రపంచ స్థాయి పర్యాటకులందరూ కూడా వచ్చేటువంటి క్షేత్రం కాబట్టి అక్కడ శుచి, శుభ్రత, అలానే భక్తులకు ఇచ్చేటువంటి ఆహారం విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకుని కంపార్ట్మెంట్లో ఫుడ్ సర్వీసెస్ మళ్ళీ మొదలుపెట్టారు. అన్నదాన ట్రస్ట్ పరిధిలో జరుగుతున్నటువంటి భోజన కార్యక్రమాలపైన ఫోకస్ పెట్టారు. వీటితో పాటు ఇప్పుడు అక్కడ ఎక్కువ డిస్కషన్ జరుగుతుంది సత్రాల పేరుతో, మఠాల పేరుతో జరుగుతున్నటువంటి దోపిడీ, దానిపైన దృష్టి పెట్టింది. సో ఎవరైతే టీటీడీ చైర్మన్గా సమర్థులైనటువంటి వ్యక్తులు వస్తారో, నిస్వార్థ చింతనతో పనిచేస్తారో అప్పుడే ఈ కార్యక్రమాలన్నీ ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. రాజకీయ జోక్యాన్ని వీలైనంత వరకు నివారించాలని chandrababu నాయుడు కూడా ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు తీసుకున్న వెంటనే చెప్పారు. తర్వాత ఇప్పుడు కూడా ఆయన అదే ఆలోచన చేస్తున్నారు. అందుకనే ఎవరిని అపాయింట్ చేస్తారనేటువంటి అంశం పైన ఎక్కువ ఆసక్తి ఉంది.
అవును.
సో దానిలో ఎక్కువ వినిపిస్తున్నటువంటి పేరు ఇప్పుడు ఈ 2-3 రోజుల్లో తెరపైకి వచ్చినటువంటి పేరు అశోక్ గజపతిరాజు గారు. ఆల్రెడీ ఆయన చాలా సీనియర్ మోస్ట్ పొలిటీషియను. ఇప్పుడు ఆయన ఆల్మోస్ట్ రిటైర్మెంట్లో ఉన్నారు. రాజకీయాలకు ప్రత్యక్ష ఎన్నికల్లో కూడా ఆయన లాస్ట్ ఎలక్షన్స్లోనే పార్టిసిపేట్ చేయలేదు. సో అలానే మాన్సాస్ ట్రస్ట్ విషయంలో విశాఖ సింహాచలం దేవస్థానానికి సంబంధించి కానీ ఉత్తరాంధ్ర అలానే గోదావరి జిల్లాల వరకు ఉన్నటువంటి పరిధిలో వాళ్ళ వంశం నుంచి లక్షల ఎకరాలు, వేల ఎకరాలు కూడా కాదు, లక్షల ఎకరాలు ప్రభుత్వానికి, ప్రజల అవసరాలకి, దేవాలయాల మాన్యాలకి దానం చేసినటువంటి చరిత్ర వంశానికి ఉంది.
అవును.
సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని గత 5 ఏళ్లుగా జరిగినటువంటి నష్ట నివారణలో భాగంగా chandrababu నాయుడు గారు ఆయన్ని ఒక ఆప్షన్గా పరిగణిస్తున్నారు అనేటువంటి చర్చ ఇప్పుడు చాలా విస్తృతంగా జరుగుతుంది. మేబీ అమల్లోకి వచ్చిన ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం. ఎందుకంటే అనువంశిక ధర్మకర్తృత్వాన్ని ఆయన అనువంశిక ధర్మకర్తగా ఉన్నటువంటి సింహాచల దేవస్థానం కానీ అలానే మాన్సాస్ ట్రస్ట్ విషయంలో కానీ సుప్రీంకోర్టు ఆయన్ని సపోర్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది.
అవును.
ప్లస్ ఆయన నిస్వార్థంగా నిరాడంబర జీవితాన్ని గడుపుతారనేటువంటి వ్యక్తి అందరికీ తెలుసు. టీటీడీ చైర్మన్ పొజిషన్ అనగానే దేశ స్థాయిలో గుర్తింపు ఉండేటువంటి పొజిషను. ప్రస్తుతం ఆయన రాజకీయాలకు దూరంగా ఉన్నా కానీ క్యాబినెట్ హోదా ఉన్నటువంటి పొజిషన్ అది.
అవును.
సో ఆ రెస్పెక్ట్ అనేది ఆ సీటుకి ఇవ్వాలంటే ఆయన బెటర్ అనేటువంటి చర్చ ఎక్కువగా నడుస్తుంది. మేబీ అధికారికంగా ఒక నిర్ణయం తీసుకోవచ్చు. ఇంకా కొన్ని పేర్లు కూడా ఉన్నాయి. ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారు కూడా ఆయనకి ఎక్కడ మంత్రి పదవి దక్కలేదు కాబట్టి ఆయన కూడా ఆశావహులుగా ఉన్నారు, ఆయన కూడా ప్రయత్నాలు చేస్తున్నారు అనేది.
రఘురామకృష్ణ లాంటి పేరు కూడా వినపడుతుంది.
అలానే బూరగడ్డ వేదవ్యాస్ ఆయనకి నూజివీడు టికెట్ ఇవ్వకుండా ఆపినటువంటి నేపథ్యంలో ఆయనకి ఇచ్చేటువంటి అవకాశం ఉంది, అప్పుడు మాట ఇచ్చారు అనేటువంటి చర్చ నడుస్తుంది. మరికొంతమంది కూడా సినీ నిర్మాత, ఇప్పుడు కల్కి ట్రెండ్ నడుస్తున్నటువంటి అశ్విని దత్ కూడా ఆయన కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారని.
అశ్విని దత్ పేరు కూడా వినబడుతుంది. అవును.
సో ఎవరికైనా కానీ ఒకటేంటంటే ఇంకా ఒక దశ దాటిన తర్వాత రాజకీయాలు ఇవన్నీ కూడా వదిలేసి దేవుడి దగ్గర ఆ చింతనతో బతకాలని. కానీ రాజకీయాల్లో ఉన్నా రాజకీయాల్లో లేకున్నా ఒకే రకమైనటువంటి చింతనతో బతికినటువంటి వ్యక్తుల్ని కనుక ఇప్పుడు టీటీడీ చైర్మన్గా నియమిస్తే, అంటే అశోక్ గజపతి రాజు గారు లాంటి వాళ్ళకి కనుక బాధ్యతలు ఇస్తే మరింత గౌరవం పెరుగుతుంది అనేటువంటి అభిప్రాయం ప్రజల్లో కూడా ఎక్కువ మందిలో ఉంది.
అవును.
కాబట్టి ఎవరిని డెసిషన్ తీసుకుంటారు, ఎవరిని ఫైనల్ చేస్తారనేది కొద్ది రోజులు సమయం పట్టొచ్చు. బట్ ఎక్కువ సమయం అయితే అవ్వకపోవచ్చు, ఎందుకంటే ఒక వారంలోనే దాని మీద ఒక కన్క్లూజన్ ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది.
అవును.
ఇంక ఇప్పటికే మొదలుపెట్టినటువంటి సంస్కరణల విషయంలో ముందుకు వెళ్ళాలంటే కూడా అటువంటి చైర్మన్ ఉంటేనే మంచిది అనేది. గతంలో వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నప్పుడు సేవలకు సంబంధించి ఒక వీడియో కూడా వైరల్ అయింది. పలానా సేవ 1000 రూపాయలు ఎందుకు 10,000 పెట్టినా చూస్తారు రండి ఏం చెప్పండి, ఏదో దేవుణ్ణి వేలం పాట పెట్టినట్టుగా చాలామంది మనోభావాలు గాయపడినటువంటి పరిస్థితి ఉంది అక్కడ.
సో అక్కడికి వచ్చేటువంటి భక్తుల నుంచి దేవుడికి ఆధ్యాత్మిక చింతనను కలిగించేటువంటి వాతావరణానికి ప్రాధాన్యం ఇవ్వడం కంటే వాళ్ళ జేబులు ఎలా ఖాళీ చేయాలంటే, వెంకటేశ్వర స్వామి అంటే నిలువు దోపిడీ అంటారు కదా, సో నిలువు దోపిడీ <laughs> కార్యక్రమంలా చేశారు కాబట్టి గతంలో దాన్ని సవరించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఖచ్చితంగా ఉంది.
అవును.
దానికి సమర్థుడైనటువంటి వ్యక్తినే నియమించేటువంటి అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి.
ఈసారి టీటీడీ చైర్మన్ వచ్చిన తర్వాత కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో కానీ ఇంకేమైనా కొత్త మార్పులు కనిపించేటువంటి అవకాశం ఉందా తిరుమలలో?
అంటే తిరుమలకి సంబంధించి chandrababu నాయుడు గారు ఎప్పుడు కూడా ఒక దానిపైన ఒక స్పెషల్ విజన్తోనే వ్యవహరించారు. గతంలో కూడా 99, 2000 సంవత్సరంలో ఆయన సీఎంగా ఉన్నటువంటి సందర్భంలో మహాప్రాకార నిర్మాణం అని చెప్పి తిరుమల రూపురేఖలు మార్చేటువంటి ఒక ప్రణాళికను తీసుకొచ్చారు. అయితే దాన్ని అప్పుడు ఉన్నటువంటి సంప్రదాయాల ప్రకారం కానీ ఆచారాల ప్రకారం కానీ అది నిర్మించడం మంచిది కాదు అనేటువంటి నిర్ణయం జరిగింది. వెయ్యికాళ్ళ మండపాన్ని తొలగించడం కూడా ఆ సందర్భంలోనే జరిగింది.
అవును.
అది తొలగించి మహామండపాన్ని నిర్మించాలి అని చెప్పని మూడో ప్రాకారాన్ని నిర్మించాలనేటువంటి ఒక ప్రతిపాదన వచ్చింది. బట్ అది కరెక్ట్ కాదన్నారు. తర్వాత chandrababu నాయుడు గారికి జరిగినటువంటి ఆయన జీవితంలో ఎదుర్కొన్నటువంటి ఇన్సిడెంట్స్ తర్వాత ఆయన కూడా ఆ విషయంలో వెనక్కి తగ్గారు.
ఇన్సిడెంట్. అవును.
అదే గత ప్రభుత్వంలో 2014, 19 మధ్య ఉన్నటువంటి సందర్భంలో చాలా వరకు సంస్కరణలు తీసుకొచ్చి భక్తులకి ప్రశాంతంగా దర్శనం జరిగేందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లు చేశారు. ఇదే 2019, 24 మధ్య జరిగినటువంటి ప్రధానమైనటువంటి ఇబ్బంది ఏంటంటే అన్యమత ప్రచారం అనేది తిరుమలలో బాగా పెరిగింది. మాంసం, మద్యం విక్రయాలు అవి పట్టుబడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అన్యమతస్తులకి కీలకమైనటువంటి ఉద్యోగాలని అపాయింట్ చేసేటువంటి క్రమంలోనే ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఒక జీవో రిలీజ్ చేస్తే చివరికి ఆయన పోస్టే ఊడిపోయినటువంటి పరిస్థితిని కూడా మనం చూసాం. అది వాస్తవం కూడా. ఎందుకంటే ఆయన పదే పదే ఆయన ఇప్పుడు మీడియా ముందరకు వచ్చి కూడా చెప్తున్నారు.
అవును.
సో ఇవన్నీ జరిగినటువంటి ఇప్పుడు వాటన్నిటిని సెటరైట్ చేయాల్సినటువంటి అవసరం వచ్చింది. దాన్ని ఏదో ఒక పొజిషన్ లాగా, ఒక పదవిలాగా ఉపయోగించుకునేటువంటి ప్రయత్నాలకు వెళ్ళే వారికంటే కూడా ఒక సేవ రూపంలో భగవంతుడి పట్ల ఆధ్యాత్మికత భావనను కలిగించేటువంటి వ్యక్తులను తీసుకురావడం సంకల్పంగా భావిస్తున్నారు. అందుకనే 2023లో తీసుకున్నటువంటి టీటీడీ బోర్డు నిర్ణయాలు కూడా గత ప్రభుత్వంలో జరిగినటువంటి ప్రధానమైనటువంటి అభియోగం ఏంటంటే ఏ నిర్ణయాన్ని కూడా ప్రజలకి అందుబాటులో ఉంచే విధంగా జీవోలు కానీ, ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలకు సంబంధించినటువంటి మినిట్స్ బుక్స్ కానీ ఏవి కూడా ఆన్లైన్లో పెట్టలేదు, పారదర్శకంగా వ్యవహరించలేదు.
అవును.
అదొక పెద్ద ప్రతిబంధకం. గతంలో జీవో ఐఆర్ అని ఉండేది. chandrababu నాయుడు గారి ప్రభుత్వంలో ఏ జీవో తీసుకున్నా, ఇప్పుడు ఒక నెలలో 100 జీవోలు తీసుకుంటే అందులో రెండో మూడో సీక్రెట్ జీవోలు ఉండొచ్చు, అఫీషియల్గా వాటిని బయటికి డిస్క్లోజ్ చేయకూడని అంశాలు ఉండొచ్చు. వాటిని నిర్బంధించారంటే ఒక పరిధి ఉంటుంది. కానీ ప్రతి నిర్ణయం ఎవరికీ షేర్ చేయాల్సినటువంటి అవసరం లేదు, మా నిర్ణయాలు మేమే తీసుకున్నాం అనే రీతిలో వ్యవహరించడమే జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురుదెబ్బ కారణం. సో మొన్న శ్యామలరావు గారు కూడా ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారు. 2023 నుంచి మార్చి వరకు, ఈ 2024 మార్చి వరకు తీసుకున్నటువంటి అన్ని నిర్ణయాలకు సంబంధించినవి, ఎందుకంటే టీటీడీ బోర్డు నిర్ణయాలకు సంబంధించిన ప్రతులన్నీ కూడా ఆన్లైన్లో అందుబాటులో పెట్టండి అని చెప్పారు. సో అది చాలా కీలకం.
భక్తులు ఇచ్చేటువంటి కానుకలతోనే కదా దేవాలయం నడుస్తుంది, ప్రభుత్వం ఇస్తున్నటువంటి సొత్తుతో కాదు కదా.
అవును.
ఈవెన్ కోర్టులకు కూడా ప్రభుత్వమే డబ్బులు ఇస్తుంది ఎలా రన్ చేయాలనేది. కానీ కోర్టుకి ఒక వ్యవస్థ కాబట్టి ప్రత్యేకంగా రాజ్యాంగం ఒక ప్రతిపత్తిని కలిగించింది కాబట్టి వాళ్ళు స్వతంత్రంగా వ్యవహరించాల్సినటువంటి అనివార్యత ఉంది. అరే భక్తులు వచ్చి మా కోసం చేస్తారు, ఈ ఆలయాన్ని మా కోసం ఇలా తీర్చిదిద్దండి, ఇలా చేస్తే బాగుంటుంది అనేటువంటి దాంతోనే కదా విరాళాలు ఇస్తుంది కానీ, కానుకలు ఇస్తుంది కానీ, హుండీలో డబ్బులు వేస్తుంది కానీ.
అవును.
సో దాన్ని ప్రభుత్వ ధనంలాగా, ప్రభుత్వ సొంత ఖర్చులకు ఉపయోగించుకునేటువంటి వ్యవహారంలాగా లేదా ఒక సీక్రెట్ వ్యవహారంలాగా మార్చడం అనేది కరెక్ట్ కాదు కాబట్టి ఈవో ఆ నిర్ణయం తీసుకున్నారు. కానీ ఇప్పుడు కొత్తగా ఎవరు బాధ్యతలోకి వచ్చినా కానీ ఈ పారదర్శకతను పాటించాల్సినటువంటి అనివార్యత అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. అలానే ఆయనకు మళ్ళీ బ్రేకులు వేస్తే, ఈవో తీసుకున్న నిర్ణయాలకు మళ్ళీ బ్రేకులు వేస్తే వచ్చిన వాళ్ళు కూడా రాజకీయ ఆపేక్షతో వచ్చారనేటువంటి అభిప్రాయంలోకి భక్తులు కానీ ప్రజలు కానీ వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది.
అవును.
ఇప్పుడున్న పరిస్థితుల్లో టీటీడీలో గతంలో జరిగినటువంటి తప్పిదాలను సవరించడం ఒకటైతే, టీటీడీ ఔన్నత్యాన్ని పెంచే విధంగా కొత్త పథకాలంటే చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఇప్పుడు కాలిబాట మార్గంలోనే సురక్షిత లేనటువంటి పరిస్థితుల్లోనే చిరుతపులుల వేటకి బలైపోతున్నటువంటి సందర్భాలను మనం చూసాం.
అవును. మొన్నటిదాకా పులుల దాడ. అవును.
సో ఇవన్నీ మెరుగుపరచాల్సిన బాధ్యత ఏంటి? టీటీడీకి వచ్చే ఆదాయంతోనే చేయాలి కదా.
అవును.
ఇప్పుడు ఫెన్సింగ్ వేస్తే కూడా దూకు వస్తున్నాయని చెప్తున్నారు. కొన్ని చోట్ల ఫెన్సింగ్ సరిగా లేకపోవడం వల్ల చిరుతపులి వేటకి బలైపోయినటువంటి చిన్నారుల కథలు మనం చూసాం. కానీ వీటి కోసం కదా ఖర్చు చేయాల్సింది. మళ్ళీ అందులో 1% నిధులు తిరుపతి అభివృద్ధికి ఇవ్వాలి, లేదా ప్రభుత్వానికి వడ్డీ లేని రుణాలు ఇవ్వాలి. ఇవన్నీ కూడా తప్పుదారి పట్టించేటువంటి వ్యవహారాలు. అందుకనే అక్కడ ఖచ్చితంగా అది వన్యప్రాణులు ఉండేటువంటి ప్రదేశం, వాటికి భద్రత ఉండాలి, వెళ్ళేటువంటి భక్తుల జీవితాలకి భద్రతను ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలానే సుదూర క్షేత్రాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి ఈ క్షేత్ర సందర్శనకు వచ్చేటువంటి వ్యక్తులకి ఆ ఆధ్యాత్మిక శోభను అందించాల్సినటువంటి బాధ్యత కూడా టీటీడీ మీద, ప్రభుత్వం పైన ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఒకటి కాదు రెండు కాదు కదా, రికార్డుల పరంగా చూస్తే కూడా 1100 సంవత్సరాల చరిత్ర వెంకటేశ్వర స్వామికి ఉంది.
అవును.
ఈ మధ్యలో వచ్చిన వాళ్ళందరూ అసలు ఈ మధ్యలో వచ్చిన వాళ్ళందరూ చాలామంది పోయారు, రాజులే పోయారు.
ఆదాయంలో కూడా చాలా టెంపుల్స్తో పోలిస్తే. అవును.
శ్రీకృష్ణదేవరాయలు లాంటి చక్రవర్తులు కూడా అక్కడ కొలువుదీరినటువంటి సందర్భ ప్రాకారాలు కట్టించింది కూడా అక్కడ విగ్రహాలు కూడా ఉన్నాయి కదా. సో వాళ్ళు కనుమరుగైపోయినా కానీ తిరుమల వెంకటేశ్వరుడు మాత్రం 1000 ఏళ్ళుగా శాశ్వతంగా కనిపిస్తున్నాడు కదా, దర్శనమిస్తున్నాడు కదా.
అవును.
కాబట్టి ఆ జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. నిస్వార్థ చింతనతో సేవలు అందించాల్సినటువంటి బాధ్యత అపాయింట్ అవ్వబోయేటువంటి ఎవరైనా కానీ, చైర్మన్లు అయినా కానీ అధికారులు అయినా కానీ వాళ్ళందరిపైన ఉంటుంది. ఆ దిశగా తిరుమలని సంస్కరించకపోతే కనుక ఒక గొప్ప క్షేత్రాన్ని మనం కోల్పోయేటువంటి పరిస్థితి ఉంటుంది.
Right sir. అది మొత్తానికి ప్రస్తుతం తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన చైర్మన్ ఎంపికకు సంబంధించి అయితే చర్చ కొనసాగుతుంది. అశోక గజపతిరాజు నియమించబడతారనేటువంటి ఒక ప్రచారం అయితే 2 రోజుల నుంచి కొనసాగుతుంది. ఎవరిని చైర్మన్గా నిర్ణయం తీసుకుంటారో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనేది మనం కూడా ఎదురు చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.